Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఏంటనుకుంటున్నారు? లడ్డూలండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే లడ్డూలండి. కాల్షియం ఉంటుంది ఆ లడ్డు దానిలో. అందుకని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే చక్కగా తినేయచ్చండి. అంత మెత్తగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వేరుశనక్కాయ గుళ్ళు ఒక పావు కేజీ తీసుకున్నానండి. వాటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నువ్వులు 100 గ్రాములు, ఇలాచి 4, బెల్లం పావు కేజీ. కొంచెమే చూపించానండి, పావు కేజీకి పావు కేజీ వెయ్యాలండి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత అందులో వేరుశనక్కాయ గుళ్ళు వేసి వేగించాలండి. సన్నపు సెగనే వేగించాలండి. వేడి ఎక్కువైతే మాడిపోతాయి, పొట్టు ఉడదు, టేస్ట్ బాగుండదు. అట్లా సన్నపు సెగన వేగించిన తర్వాత అట్లా టెస్ట్ చేస్తే అట్లా పొట్టు ఊడిపోతుంది. అప్పుడు మనం ఇంకా వాటిని తీసేసుకోవచ్చు. వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే పాన్లో నువ్వులు కూడా వేసేసి సన్నపు సెగనే చిటపట్లాడాలండి. తెల్లగా ఉన్నాయి కదా, అవి కొంచెం రంగు మారి చేస్తే బాగా వస్తాయి. వాటిని కూడా చక్కగా వేగిన తర్వాత చూడండి, కొంచెం రంగు మారిపోయినాయి, లైట్ బ్రౌనిష్గా వస్తాయి. అవి కూడా తీసుకొచ్చి పక్కన పెట్టుకొని అవి మొత్తం చల్లారనివ్వాలండి బాగా. పొట్టు తీసానండి వేరుశనక్కాయ గుళ్ళు, సాంతం తీయక్కర్లేదండి. సగం తీసాను, సగం ఉంచేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని సగం తీసి పొట్టు తీసిన వేరుశనక్కాయ గుళ్ళు ఉన్నాయి కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసేయాలి ఫస్ట్. అట్లా పౌడర్ లాగా వస్తుంది. కొంచెం బరకగానే పట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అందులోనే నువ్వులు కూడా వేసేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బెల్లం కొంచెం కచ్చా పచ్చాగా దంచానండి, దాన్ని మిక్సీలోకి వేసుకొని యాలుక్కాయలు కూడా అందులోకి వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పౌడర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఓ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి లడ్డూ చేసుకోవాలి కదండి. నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. నెయ్యి కావాలండి. నెయ్యి తీసుకొని 2 టేబుల్ స్పూన్లంత నెయ్యి వేసానండి. నేతితోనే లడ్డూ కట్టుకోవాలి, ముద్దొచ్చేటట్లుగా మనం కలుపుకోవాలి. నేను పావు కేజీనే కాబట్టి కొంచెం నెయ్యి పట్టిందండి. మరింత చేసుకుంటే మరింత నెయ్యి పడుతుంది, తక్కువ చేసుకుంటే తక్కువ నెయ్యి పడుతుంది. బాగా కలిపేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారుగా, నెయ్యి సరిపోయిందండి, ఇంకా అవసరం లేదు. దాన్ని ఇప్పుడు ముద్దలు చేసుకొని లడ్డూలాగా చేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇవి వచ్చేసి నెల రోజులైనా నిలవ ఉంటాయండి. కానీ ఇవి టేస్ట్ చూసిన తర్వాత వారం రోజులు కూడా ఉంచరండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద పెట్టచ్చు, పిల్లల స్కూల్ బాక్సులోకి స్నాక్స్ లాగా పెట్టచ్చు. ఎంతో టేస్ట్గా ఉన్న లడ్డు రెడీ అయిపోయిందండి. వేరుశనగలు నువ్వులతో తయారు చేసుకున్న లడ్డు అండి ఇది. ఈ లడ్డు వచ్చేసి రోజు ఒకటి తిన్నా పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా సరే తింటే కొంచెం కాల్షియం వస్తుందండి. నువ్వులు ఉన్నాయి కదా బాగా, అందువల్ల కాల్షియం వస్తుంది. ఇట్లా లడ్డూలన్నీ చేసుకొని డబ్బాలో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటాయండి. చూశారు కదండి ఎంత మెత్తగా ఉన్నాయో, అసలు ఎవరైనా తినేసేయచ్చండి. టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఇలాంటి మరిన్ని వీడియోలు చూడటం కోసమని. Thanks for watching.